తెలంగాణలో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎప్పుడు? సెప్టెంబర్ ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ సాధ్యమేనా? హైకోర్టు డెడ్ లైన్ దగ్గర పడుతుండటంతో మరింత గడువు కోరడానికి ప్రభుత్వం సిద్ధమవుతోందా? ఇంతకీ రేవంత్ సర్కార్ వ్యూహం ఏంటి? ఇదే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఖరారయ్యేంత వరకు ఎన్నికలకు వెళ్లకూడదని కాంగ్రెస్ నాయకత్వం భావిస్తోంది. గవర్నర్కు పంపిన బిల్ ఆమోదం పెండింగ్ లో ఉండడంతో దీనిపై ఏం చేయాలని మల్లగుల్లాలు పడుతోంది. ఎలా ముందుకు వెళ్లాలనే అంశంపై విస్తృతంగా చర్చిస్తున్నారు. మరొక వైపు ఈ నెల ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు గడువు రేవంత్ ప్రభుత్వాన్ని తరుముకొస్తోంది. ఒకవైపు గవర్నర్ ఆమోదముద్ర వేయకపోవడం, మరొక వైపు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజర్వేషన్స్ యాభై శాతానికి మించరాదు అనే నిబంధనలతో స్థానిక ఎన్నికల నిర్వహణపై సస్పెన్స్ కొనసాగుతోంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్స్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పును బట్టి ముందుకు వెళ్లబోతున్నట్లు తెలిపారు రేవంత్ రెడ్డి.
మాంగళ్య షాపింగ్ మాల్లో ఏం కొన్నా స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు తెలుసు కదా.
మంగళ్య షాపింగ్ మాల్లో దసరా స్పాట్ గిఫ్ట్ పక్కా. వెయ్యి రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన spot gift. Mangalya shopping mall, Telangana.
ఈ క్రమంలోనే ఈ నెల ముప్పై లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి అన్న హైకోర్టు ఉత్తర్వులపై న్యాయ నిపుణులతో చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. అవసరమైతే హైకోర్టు ఆదేశాలపై సుప్రీంకోర్టును ఆశ్రయించి స్థానిక ఎన్నికలకు మరింత గడువు కోరే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక తాజా పరిణామాలు చూస్తే స్థానిక సంస్థల ఎన్నికలు మరింత ఆలస్యమయ్యే అవకాశాలే కనిపిస్తున్నాయి. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక అనంతరమే స్థానిక సంస్థలకు ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అక్టోబర్ చివరి వారంలో లేదా నవంబర్ ప్రారంభంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను షెడ్యూల్ చేస్తుందని కాంగ్రెస్ అంచనా వేస్తుంది. దీంతో నవంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఈ చర్చోపచర్చలన్నీ ఎప్పుడో కొలిక్కొస్తాయి. మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్,
పొన్నం ప్రభాకర్, అట్లాగే సీతక్క, ఉత్తమ్ కుమార్.
కొద్దిసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పొన్నం ప్రభాకర్, అట్లాగే సీతక్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇట్లాంటి మంత్రులతో, సీనియర్ మంత్రులతో I triple C integrated command and control సెంటర్లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఇది కీలక సమావేశంగా చెప్పొచ్చు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి, స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి. సో ఇప్పటికే సీఎం నిన్న ఢిల్లీ చిట్చాట్లో చెప్పారు చాలా స్పష్టంగా, సెప్టెంబర్ ముప్పైలోగా హైకోర్టు జడ్జిమెంట్ ఉంది, సెప్టెంబర్ ముప్పైలోగా అన్ని స్థానిక సంస్థల ఎన్నికలను పూర్తి చేయాలి అనేది హైకోర్టు చెప్తుంది. హైకోర్టు ముప్పైలోగా పూర్తి చేయాలని చెప్తున్నప్పటికీ కూడా ఇక్కడున్న పాసిబిలిటీస్ దానికి సపోర్ట్ చేయట్లేదు కదా అనే అంశంపైనే ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా రెండు బిల్లులు ఇప్పుడు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. ఒకటి బీసీ రిజర్వేషన్స్ బిల్లు, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను ఇస్తూ అసెంబ్లీ తీర్మానం చేసిన బిల్లు ఒకటి. రెండవది ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ క్యాప్ను ఎత్తేస్తూ చట్ట సవరణ చేసి రా రాజ్భవన్కి పంపిన బిల్లు. ఇవి రెండు కూడా రాష్ట్రపతికి పంపించారు గవర్నర్. సో రాష్ట్రపతి దగ్గర అది పెండింగ్లో ఉంది. సో దీనికి సంబంధించి రాజ్యాంగ ధర్మాసనం ఐదుగురు జడ్జిలు జడ్జిలతో కూడిన సుప్రీం రాజ్యాంగ ధర్మాసనం విచారించాల్సి ఉంది. సో దాని తీర్పు రావాల్సి ఉంది. సో అప్పటి వరకు వెయిట్ చేయాలనేదే గవర్నమెంట్ నిర్ణయంగా తెలుస్తుంది. దానికోసం ఇప్పుడు అక్కడి దాకా వెయిట్ చేయాలంటే ఇప్పుడు డెఫినెట్గా సుప్రీం హైకోర్టుని మళ్ళీ టైం అడగాలి. ఈ సెప్టెంబర్ థర్టీయత్ లోపు డెడ్ లైన్ ఉంది కాబట్టి దీని రిలాక్సేషన్ కోసం హైకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ వేయాలి అనేది ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో దానిలో భాగంగానే ఈరోజు ఏఏజీ అట్లాగే A G advocate general, additional advocate general వీళ్ళని కూడా ఈ సమావేశానికి పిలిచారు. అధికారులను కూడా ఈ సమావేశానికి పిలిచారు. స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలంటే, ఈ పోస్ట్పోన్ చేయాలంటే ఎట్లాంటి లీగల్ ఇష్యూస్ ఉంటాయి, లీగల్ కాంప్లికేషన్స్ ఉంటాయి అనే దానిపైనే ప్రధానంగా ఈరోజు చర్చించున్నారు. సో దీంతో పాటుగా జీవో ఇచ్చి ఎన్నికలకు వెళ్ళొచ్చా అనే దానిపైన కూడా ఆ పాసిబిలిటీస్ కూడా ఎలా ఉన్నాయనే దానిపైన కూడా చర్చించే అవకాశం జరుగుతుంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ని కల్పిస్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో జీవో ఇచ్చి గవర్నమెంట్ ఒక ఆర్డర్ ఇచ్చి ఎలక్షన్స్కి వెళ్తే ఎలా ఉంటుంది అనే దానిపైన కూడా డిస్కషన్ జరుగుతున్నాయి. సో దీనిపైనే కొంత బ్రెయిన్ స్ట్రామింగ్ అయితే ఈరోజు జరగబోతుంది. సో కీలక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం ఉంది. ఐదర్ జీవో ఇవ్వడమా లేకపోతే హైకోర్టుకు వెళ్ళి ఆ రిలాక్సేషన్ అడగడమా, సెప్టెంబర్ థర్టీ ఎయిత్ తర్వాతనే ఎలక్షన్స్కి వెళ్తామని చెప్పడమా, ఇట్లాంటి అంశాలను అయితే ప్రభుత్వం పరిశీలిస్తుంది. సో దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అట్లాగే మంత్రులు, అధికారులు, అటు పిఆర్ అండ్ ఆర్డీ అధికారులు, మిగతా అన్ని శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, కలెక్టర్స్ని కూడా కొంతమందిని వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కనెక్ట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మొత్తానికైతే కొద్దిసేపట్లోనే I triple సికి సీఎం చేరుకోనున్నారు. దాని తర్వాత ఈ సమావేశం ప్రారంభ ప్రారంభం కాబోతుంది. రెండు మూడు గంటల పాటు సమావేశం ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో సో ఎలాంటి నిర్ణయం వెలువడనున్నది మాత్రం ఇంకా సస్పెన్స్గానే మారింది. ఒకవేళ జీవో ఇస్తే మాత్రం ఎలక్షన్స్కు వెళ్ళడానికి అంటే ఎట్లాగ ఇప్పుడు మంత్ ఎండ్లో ఉంది కాబట్టి డెఫినెట్గా రిలాక్సేషన్ కోరడం అయితే అనివార్యం. సో అదైతే ఆ కంపల్షన్ ఉంది. సో దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయొచ్చు, దాన్ని ఎట్లా రిలాక్సేషన్ తీసుకోవచ్చు అనే దాని మీదనే ప్రధానంగా గవర్నమెంట్ ఫోకస్ చేసింది.
Right
so ఈ రోజు మాత్రం డెఫినెట్గా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అట్లాగే ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ క్యాప్ని ఏ విధంగా మనం తీసేసి ఎలక్షన్స్కి వెళ్ళడానికి హైకోర్టులో రిలాక్సేషన్ ఏ విధంగా తెచ్చుకోవచ్చు అనే దానిపైన ప్రధానంగా చర్చ జరగనుంది.
right thank you Prabhakar.